ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. ఆత్మజ్యోతి జగజ్జ్యోతి. ఆత్మజ్యోతి అంటే మన లోపల ఉన్నటువంటి ఆత్మ, జగజ్జ్యోతి అంటే జగత్తులో ఉన్నటువంటి జ్యోతి. వెలిగించు నేలోన వేయి కాంతుల జ్యోతి, వ్యాపించు విశ్వమై విశ్వమెల్లా తిలకించు నీలోన దివ్యకాంతుల జ్యోతి. అజ్ఞాన చీకటుల్ అంతమంద శోధించు నీలోన స్వప్రకాశపు జ్యోతి. అనుభూతి నీకగు ఆత్మ తెలియ సారించు నీలోన సప్తవర్ణపు జ్యోతి. అజ్ఞాన ప్రవృత్తి అంతమంద రగిలించు నీలోన రమ్యకాంతుల జ్యోతి. వ్యాపించు కాంతివై విశ్వమంతా ప్రసరించు నీలోన పసిడి కాంతుల జ్యోతి. తిమిరాంధకారముం తొలగద్రోయ సచ్చిదానంద శాశ్వత శాంతి జ్యోతి, కోటి సూర్యచంద్రుల కిరణ జ్యోతి, ఖండ ఖండాంతరాల అఖండ జ్యోతి, అట్టి జగజ్జ్యోతినై గొల్తు జగజ్జ్యోతినే కొల్తు నాత్మలోన అన్నారు. నీ లోపల ఉన్నటువంటి ఆత్మ 1000 కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది కనుక నీలోన 1000 కాంతుల జ్యోతిని వెలిగించు అని చెప్పిన. అంటే మనకి తెలియకపోతే అక్కడ వెలుగున్నా మనం కళ్ళు మూసుకుంటే చీకటే, ఇప్పుడు కళ్ళు తెరిస్తే వెలుగు కనపడుతుంది. అట్లాగే మనలో ఆత్మజ్యోతి వెలుగుతోంది, దానిని చూడటానికి మనం కళ్ళు తెరవాలి, అంటే వెలుగుని చూడాలి. వెలుగంటే జ్ఞానము. అది ఎట్లా ఉంది? విశ్వమంతా వ్యాపించి ఉంది. మరి విశ్వమంతా ఆ పరమాత్మ యొక్క కాంతి వ్యాపించి ఉండకపోతే మనకి ఈ విశ్వమే లేనట్లు. దాన్ని మరి మనం తిలకించాలి, అంటే చూడాలి. ఎక్కడ చూడాలి? లోపల, నీ లోపల చూడు ఆ దివ్యకాంతుల జ్యోతిని. ఆ దివ్యకాంతుల జ్యోతిని ఎక్కడ చూడాలి అంటే నీ లోపల ఉన్నటువంటి ఆ జ్యోతిని చూడాలి. అప్పుడు అజ్ఞాన చీకటులు అంతమంద. అజ్ఞానం అంటే చీకటి, కళ్ళు మూసుకుంటే చీకటి, ఆ కళ్ళు తెరిస్తే వెలుగు. అట్లాగే అజ్ఞానం అనే చీకటిని పారద్రోలాలి అంటే జ్ఞానం అనే వెలుగుని ప్రసరింపజేస్తే చీకటి అదే పోతుంది. చీకటి పోవాలి పోవాలి అంటే పోదు, జ్యోతి వెలిగిస్తే చీకటి దాని అంతటా అదే పోతుంది. అది ఎలా మనకి లభిస్తుంది అంటే మన లోపల శోధించాలి.
సాధించాలి. అప్పుడే మన లోపల ఉన్నటువంటి స్వప్రకాశపు జ్యోతి అనుభూతికి వస్తుంది, ఆత్మను తెలియజేస్తుంది. మరి సారించు నీలోన సప్తవర్ణపు జ్యోతి, 7 రంగుల ధనస్సు, ఇంద్రధనస్సు అంటారు. అందమైన సప్తవర్ణపు జ్యోతి మనలో ఉంది. అజ్ఞాన ప్రవృత్తిని అంతమొందిస్తే ఆ రగిలించేటువంటి నీలోన రమ్యకాంతుల జ్యోతిని చూడగలవు. వ్యాపించు కాంతివై విశ్వమంతా. అప్పుడు తానే విశ్వమంతా వ్యాపించి ప్రకాశిస్తాడు. అప్పుడు పసిడి కాంతుల జ్యోతి, బంగారు వెలుగుల జ్యోతి నీ లోపల ఉంటుంది.
గుంటూరు గుమస్తాలు తీసుకుని వెళ్ళిపోతున్నాం.
ఆత్మే నీవైతే నీవే వెలుగు అంతటా వ్యాపించి ప్రసరించి కాంతివై వెలుగుతావు. అట్లా అది పసిడి కాంతుల జ్యోతి. తిమిరాంధకారం అంటే చీకటి అనేటువంటి అంధకారాన్ని తొలగిస్తే సచ్చిదానందం అనేటువంటి శాశ్వత శాంతి జ్యోతి వెలుగుతుంది. అది కోటి సూర్యచంద్రుల కిరణ జ్యోతిలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఖండ ఖండాంతరాల అంతటా వెలిగేటువంటి అఖండ జ్యోతి అంటే అది కాసేపు ఉండి కాసేపు పోయేది కాదు. ఖండ ఖండాంతరాలంటే మన ప్రపంచమంతా కూడా వెలిగేటువంటి అఖండ జ్యోతి, ఆరని జ్యోతి. అటువంటి జగజ్యోతిని నేను కొలుస్తున్నాను. ఎక్కడ? నా ఆత్మలోన. ఆత్మ ఎక్కడుంది? నా లోపల. అటువంటి నా ఆత్మ లోపల ఉన్నటువంటి ఆత్మజ్యోతిని దర్శిస్తే ముక్తి లభిస్తుంది, శాంతి లభిస్తుంది, శాశ్వతానంద పదవి లభిస్తుంది. కనుక నీలో ఉన్నటువంటి ఆత్మజ్యోతిని చూడు, దర్శించు అని ఇక్కడ దీని ద్వారా ఈ మహావాక్యాల్లో ఇది పెట్టారు. మనం ఈరోజు అఖండ జ్యోతిని, 1000 కాంతుల సూర్యచంద్రుల కాంతిని మనం చూసినట్లే అని భావించి దాన్ని మర్చిపోకుండా మనలో ఉన్నటువంటి ఆ అఖండ జ్యోతిని చక్కగా దర్శిస్తూ ఉంటే అదే ముక్తి ధామాన్ని చేరుస్తుంది. శుభం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.